అనా అనా లోపల పోకురా ఇటే ఉండరు, అటు పోకురా ఇటే ఉండరు. ఇట్లా మళ్ళీ రివర్స్ గుంజుకోపోతుంది వాటర్. ఈ వాటర్ కనిపిస్తుంది కదా, ఈ వాటర్ దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అలలు ఇట్లా ముంగడికి వస్తున్నాయి, మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అనుకుంటాం, కానీ అది ఏమవుతుంది, మొత్తం మళ్ళీ గుంజుకోపోతుంది మనుషులని. కాబట్టి ఇట్లా beach దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి దోస్తులు. మనకు మంచిగా అనిపిస్తుంటుంది నేచరు, వాటరు, మంచి చల్ల గాలి, ఉషక, చేపల పీసులు మంచిగా అనిపిస్తుంటుంది. కాకపోతే ఏంటంటే ఈ అలల కాడ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి. చూసిరు కదా కింద ఇక కాళ్ళు మొత్తం సాఫ్గా గుంజుకపోతున్నాయి నన్ను. ఇగో ఇట్లా అలలు వస్తున్నాయి చూస్తారు కదా అలలు. ఈ అలలు ఇట్లా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అవి ఇంత ఎదురుగా వచ్చేసి మళ్ళీ గుంజుకొని వెళ్ళిపోతాయి మన మనుషులని. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నప్పుడు జర జాగ్రత్తగా ఉండండి. కొంచెం మిస్ అయినా కూడా చాలా అంటే చాలా ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా ఇట్లా పిల్లలు ఆడుతున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పట్టుకోండి, ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టకుర్రి. ఎందుకంటే చెప్పలేం కదా, చాలా అంటే చాలా ప్రపంచం అంత లోతుంటుంది ఈ సముద్రము. మన నెల్లూరు beach అన్నమాట ఇది. దాదాపు మనకు చూసుకున్నట్టు మట్టి కింద జారుతుంది. దాదాపు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎక్కడ ప్రపంచం మన భూమి ఎక్కడుందో అంత పెద్దగా కనిపిస్తుంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా షూటింగ్లు జరిగినాయి. ఇక్కడ మీకు ఎదురుగా కనబడినైతే శివాలయం కూడా చాలా పెద్ద శివాలయం కూడా ఉంది, మంచి శివాలయం కూడా ఉంది. ఎంజాయ్. అలల సప్పుడే కిరాకు ఉంటుంది, కానీ ఎంతైనా చాలా జాగ్రత్త ఉండాలి. చూడు ప్రపంచం మొత్తం ఇక్కడనే కనబడుతుంది.